ప్రభుత్వాన్ని కూడా అనేక మార్లు ఇప్పటికీ డిమాండ్ చేయడం జరిగింది. వారి వంతు ఆర్థిక సాయం చేయాలని చెప్పి డిమాండ్ చేయడం జరిగింది. కానీ ఇప్పటి వరకు ఎటువంటి ఆర్థిక సాయం కూడా అందించలేదు.
బాలికను హత్య చేసిన ఘటనలో పోలీసుల వైఫల్యం ఉంది. బాధిత కుటుంబాన్ని ఆదుకోవడంలో కూటమి ప్రభుత్వం నిర్లక్ష్యం వహించిందని డీసీసీబీ మాజీ చైర్మన్ సుకుమార్ వర్మ అన్నారు. రాంబిల్లి మండలం కొప్పుగుండుపాలెంలో హత్యకు గురైన బాలిక కుటుంబానికి వైఎస్ఆర్సీపీ పార్టీ సహాయంగా 5 లక్షల రూపాయల చెక్కును ఆయన అందజేశారు. అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వ నాయకులు మాటలు తప్ప ఎలాంటి సహాయం అందించలేదని విమర్శించారు. ప్రేమ పేరుతో ఇబ్బంది పడుతున్న యువకుడిపై బాధితురాలు ముందే ఫిర్యాదు చేసింది. ప్రాణాపాయం పొంచి ఉందని తెలియజేసినా పోలీసుల నిర్లక్ష్యమే ఘటనకు కారణమని ఆయన అభిప్రాయం వ్యక్తం చేశారు. బెయిల్పై వచ్చిన యువకుడిని విచ్చలవిడిగా వదిలేయడంతో బాలిక ప్రాణాలు కోల్పోయిందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వ ఎమ్మెల్యే కేవలం పరామర్శతో చేతులు దులుపుకున్నారని ఆయన విమర్శించారు. చెక్కుల పంపిణీ కార్యక్రమంలో యలమంచిలి వైఎస్ఆర్సీపీ నాయకులు బోదిపు గోవింద్, బొద్దపు ఎర్రయ్యదొర, గుప్తా తదితరులు పాల్గొన్నారు. ఆయన మీడియాతో మాట్లాడుతున్నారు, చూద్దాం.
మరి ఈ నెల 6వ తారీఖున రాంబిల్లి మండలం కొప్పుగుండపాలెం గ్రామంలో దర్శిని అనే అమ్మాయిని హత్య చేయడం జరిగింది. మరి పోలీసులకి ముందుగా ఎన్నిసార్లు మరి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చినా పట్టించుకోలేని పరిస్థితి మనం చూసాం. కాబట్టి మరి ప్రభుత్వాన్ని కూడా అనేక మార్లు ఇప్పటికీ డిమాండ్ చేయడం జరిగింది. వారి వంతు ఆర్థిక సాయం చేయాలని చెప్పి డిమాండ్ చేయడం జరిగింది. కానీ ఇప్పటి వరకు ఎటువంటి ఆర్థిక సాయం కూడా అందించలేదు. మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ముందుకు వచ్చి 5 లక్షల రూపాయలు మరి ఆ కుటుంబానికి ఆర్థిక సాయం అందించడం జరుగుతూ ఉంది. దాని గురించి ఈరోజు ఇక్కడ రావడం జరిగింది.